Welcome to the Varahi real estates. మీరు ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి జగదేవ్పూర్ మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, ఇది మెయిన్ రోడ్. ఇది మెయిన్ రోడ్ నుంచి మనకు ఫస్ట్ బిట్ అనేది సేలింగ్కి అయితే రావడం జరిగింది. ఇది మెయిన్ రోడ్. ఇది ఇది మనకు ఏదైతే కడిలు వేసి బౌండరీ కనిపిస్తుందో ఇదే మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చుట్టూ కూడా మనకు కడీలు వేసి బౌండరీ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ఈ ల్యాండ్లో మనకు ఒక బోర్వెల్ కూడా అవైలబుల్గా ఉంది. ఫుల్ వాటర్ సోర్స్ ఉన్నటువంటి ఏరియా ఇది. ఈ ల్యాండ్లో మనకు ప్రస్తుతం మామిడి మొక్కలు అట్లాగే కొబ్బరి మొక్కలు అయితే పెంచడం అయితే జరుగుతుంది. చూడొచ్చు మనం, ఇది ఇక్కడ చూసినట్లయితే మనకు మామిడి మొక్కలు అట్లాగే కొబ్బరి మొక్కలు వీలైతే పెంచడం అయితే జరుగుతుంది. ఇది రెడ్ సాయిల్ ల్యాండ్. ఇది స్క్వేర్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్. ఇది ఫుల్ వాటర్ సోర్స్ ఉన్నటువంటి ఏరియా ఇది. టోటల్ ల్యాండ్ వచ్చేసి వన్ ఎకర్ వరకు మనకు సేలింగ్ అయితే రావడం జరిగింది. జగదేవ్పూర్ మండల కేంద్రానికి సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే రాజాపేట్ మండల కేంద్రానికి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి షామీర్పేట్ ఓఆర్ఆర్ అనేది ఫిఫ్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే ECIL హైదరాబాద్ నుంచి మనకు సిక్స్టీ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి సెవెంటీ ల్యాక్స్ పర్ ఎకర్ వరకు రైతు అయితే చెప్పడం జరుగుతుంది. మీరు కనుక హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి, లేదా మామిడి తోట కొబ్బరి తోటలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి, ఫామ్ హౌస్కి ఫామ్ ల్యాండ్కి సూటబుల్ ఉన్నటువంటి ఏరియా ఇది. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్కి కాంటాక్ట్ అయినట్లయితే పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుతుంది. Thank you for watching this video.